Welcome to B R K News. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ క్రాంతి శిల్ప గారు. వారితో స్పెషల్ చిట్ చాట్. మ్యామ్ నమస్తే, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే. బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
యా ఫైన్ మ్యామ్. చాలా రోజుల తర్వాత చేస్తున్నాను మిమ్మల్ని ఇంటర్వ్యూ. ఎస్, అయితే మ్యామ్, ఉమెన్ సాధారణంగా ఈ ఏజ్కే వాళ్ళ పిల్లల్ని కనాలి, ఈ ఏజ్లోనే అంటే అన్ని ఏజ్ ప్రకారం చెప్తూ ఉంటారు. అలా ఏజ్ ప్రకారం మాట్లాడితే ఏ ఏజ్లో వాళ్ళు అసలు మెచ్యూర్ అవ్వాలి?
యూజువల్‌గా మెచ్యూరిటీ అనేది ఇప్పట్లో ఇప్పుడు కాలంలో అయితే మనం లెస్ దాన్ నైన్ ఇయర్స్‌లో అంతా చూస్తున్నాం. కానీ బెటర్ అంటే లెవెన్ టు ట్వెల్వ్ ఇయర్స్‌లో మనకి మెనార్కీ అనేది అటైన్ అయితే ఆ టైంకి వాళ్ళకి అంటే శానిటరీ ప్యాడ్స్ ఎలా యూజ్ చేయాలి అవేర్‌నెస్ అనేది ఉంటుంది. మనం ప్యాడ్ ఎలా క్యారీ ఆన్ చేయాలి అన్నది, Menstrual hygiene అనేది అంతా కూడా కొంచెము ఆహ్, అవగాహన అనేది ఉంటుంది.
Yes ma'am.
కానీ ఇప్పుడు ఇప్పుడు కాలంలో ఎలా ఉంది అంటే because of food కానీ దేనివల్ల కూడా ఎర్లీ మెనార్కీ అనేది చూస్తున్నాము. బిలో ఎయిట్ ఇయర్స్ అంతా కూడా సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ డెవలప్ అయ్యేది కానీ పీరియడ్స్ వచ్చేదాన్ని కూడా స్టార్ట్ అయిపోతుంది.
Yes.
So menarche అనేది బెటర్ మనకి కొంచెం after ten or eleven years వస్తేనే బెటర్.
అంటే ఒక థర్టీన్ ఇయర్స్ అలా ఉండేదా ఒకప్పుడు?
ఒక ఒకప్పుడైతే థర్టీన్ టు ఫోర్టీన్ ఇయర్స్ ఉంది కదమ్మా, ఇప్పుడు ఎర్లీగా వస్తుంది లెవెన్.
అంటే దాన్ని అసలు ఆపడానికి, దాన్ని పోస్ట్ పోన్ చేయడానికి అట్లా ఏం చేయలేమా మనము?
అదే మన వెయిట్ మెయింటైన్ అనేది చేసుకోవాలి. యూజువల్ గా హార్మోన్స్ వల్లనే మనకి ఎర్లీ మెనార్కీ అనేది వస్తుంది. సో హార్మోన్ ఇంబ్యాలెన్స్ లేకుండా వెయిట్ మెయింటైన్ చేసుకున్నాము అంటే చాలా మటుకు కరెక్ట్ టైంలో మెనార్కీ అనేది అటైన్ అవ్వచ్చు.
ఓకే, అంటే ఇది గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలా లేదంటే ఎట్లా మ్యామ్? ఇప్పుడు చిన్న ఎస్
గైనకాలజిస్ట్ దగ్గరికే రావాలండి. ఎర్లీ మెనార్కీ కానీ అట్లా ఏమన్నా ఉంటే సిమ్టమ్స్ గైనకాలజిస్ట్ దగ్గరికే రావాలి, పీడియాట్రిషియన్ దగ్గర కాదు.
ఓకే, ఎస్ మ్యామ్. ఇప్పుడు చిన్న వయసులో అలా పీరియడ్ అనేది స్టార్ట్ అవుతే కనుక వాళ్ళకి చాలా బ్లీడింగ్ ఇష్యూస్ కూడా ఉంటూ ఉంటాయి. అంటే ఇది నార్మల్, ఇది అబ్నార్మల్ అని ఆ వయసులో ఎలా చెప్తాం మనము?
యూజువల్‌గా అందుకే మనం స్కూల్స్‌లో అంతా కూడా టాక్స్ ఇస్తూ ఉంటామనమాట. మనకి నైన్ టు టెన్ ఇయర్స్‌కే మనం అవేర్‌నెస్ చెప్తామనమాట. అంటే ఏది నార్మల్ అంటే more than within a month period వస్తున్నా కూడా, లేదా ఎక్కువ రోజుల పాటు more than seven years seven days కానీ బ్లీడింగ్ అట్లా ఏమైనా అవుతున్నా, మోర్ ప్యాడ్స్ చేంజ్ చేస్తున్నా కూడా వెంటనే ఇంట్లో అమ్మకి గానీ, ఎవరికన్నా కూడా లేదా టీచర్‌కి గానీ చెప్పాలి అన్నది మనము ఎక్స్‌ప్లెయిన్ చేయాలనమాట.
Yes ma'am. Yes. అయితే మ్యామ్, ఇంకా పెళ్లి విషయానికి వస్తే ఏ ఏజ్లో పెళ్ళి అనేది కరెక్ట్ ఏజ్ అసలు ఎట్లా చెప్తాం మనము?
ఆహ్, పెళ్లి అనేది it differs అండి. ఒక్కొక్క ఒక్కొక్కరిది ఒక్కొక్కటి ఉంటుంది. అంటే కొంతమంది చెప్తారు నేను లైఫ్‌లో సెటిల్ అయిన తర్వాతే చేసుకుంటాము అట్లంట. కానీ as a doctor, as a gynaecologist నేనేం చెప్తాను అంటే థర్టీ ఇయర్స్ కంటే ముందు ప్రెగ్నెన్సీ అనేది అయిపోవాలి.
ఎస్.
ఓకేనా? సో మ్యారేజ్ అనేది ఎప్పుడన్నా చేసుకోండి. కొంతమంది లేట్గా మ్యారేజ్ చేసుకుంటారు, కొంతమంది తొందరగా చేసుకుంటారు.
Mm.
సో బెటర్ బోత్, అంటే రెండు ప్రెగ్నె ఒకవేళ మనకి ఇద్దరు ప్రెగ్నెన్సీ, రెండు ప్రెగ్నెన్సీ కావాలి అనుకుంటాము అంటే బిఫోర్ థర్టీ ఇయర్స్ అనేది మనకి ఫస్ట్ రెండు ప్రెగ్నెన్సీస్ బెటర్ థర్టీ ఇయర్స్ లోపల అయిపోతాయి.
ఫస్ట్ ప్రెగ్నెన్సీ.
కొంతమందికి లేదు, లేట్గా చేసుకుంటే అట్లీస్ట్ వన్ ప్రెగ్నెన్సీ అయినా బిలో థర్టీ. ఎందుకు అంటే మన ఒవేరియన్ రిజర్వ్ అనేది డ్రాస్టిక్గా తగ్గుతా వస్తుంది అనమాట.
ఓకే.
అంటిల్ ట్వంటీ థర్టీ వరకు ఒక మెయింటెనెన్స్లో ఉన్న తర్వాత థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చేటప్పటికి ఆ ఎగ్ రిజర్వ్ అనేది డ్రాస్టిక్గా తగ్గుతూ వస్తుంది. ప్లస్ అందులోనే అనామలీస్ అనేది, బేబీ అనామలస్ బేబీస్ ఫామ్ అయ్యేది కానీ, లేదా మదర్కి కండిషన్స్, మెడికల్ కండిషన్స్ అవన్నీ కూడా కొంచెం హై రిస్క్ ఉంటారనమాట. సో డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ అన్ని కూడా ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ అనేది కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది. So early marriage and pregnancy before thirty personally I advise.
Yes. అంటే మ్యామ్, ఇప్పుడు మ్యారేజ్ అంటే ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నాక పిల్లల కోసం వెళ్తున్నారు అన్నప్పుడు ఖచ్చితంగా దానికోసం కౌన్సిలింగ్ ఏమైనా అవసరమా?
ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అనేది ఖచ్చితంగా అవసరం అండి. అంటే యాక్చువల్గా ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అంటే బిఫోర్ మ్యారేజే మినిమం బేసిక్ టెస్ట్ అనేది చేపించుకుంటే చాలా మటుకు మంచిదన్నమాట. అంటే మన బ్లడ్ గ్రూప్ ఏంటి, లేదా స్క్రీనింగ్ హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ, యాంటీ హెచ్సివిలు కానీ అవన్నీ చేపించుకొని బోత్ హస్బెండ్ వైఫ్ చేసుకొని ఆ, చేసుకొని మనము మ్యారేజ్ చేసుకుంటే better. Plus and after marriage కూడా మీకు ప్రెగ్నెన్సీ కావాలనుకుంటున్నారా లేదా అన్నది ముందుగానే అసెస్ చేసుకొని దాని ప్రకారం గైనకాలజిస్ట్ని కలిస్తే ప్రాపర్ టైప్ ఆఫ్ కాంట్రాసెప్షన్ అనేది మనం చెప్తామన్నమాట. పిల్లలు పుట్టకుండా ఉండేదానికి కూడా ఏ మోడ్స్ ఆఫ్ కాంట్రాసెప్షన్స్ ఉన్నాయి, ఎన్ని రోజులు మీరు స్పేసింగ్ కావాలనుకుంటున్నారు. కొంతమందిలో ఇప్పుడు ప్రిమేచ్యూర్ ఒవేరియన్ ఫెయిల్యూర్ చూస్తాం. అంటే కొంతమందికి కంప్లీట్గా ఒవేరియన్ రిజర్వ్ అనేది తక్కువగా ఉంటుంది. సో వాళ్ళకి మనము ఏదర్ తొందరగానే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోండి, లేదా ఎగ్స్ అన్నా కూడా ఫ్రీజ్ చేసుకోండి అమ్మా అని చెప్పేదానికి ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అనేది మ్యాండేటరీ.
ఎస్. ఇప్పుడు కాంట్రాసెప్షన్ మెథడ్స్ అంటే ఎట్లా ఉంటాయి మ్యామ్ అవి?
కాంట్రాసెప్టివ్ మెథడ్స్ అనేది రకరకాలు ఉంటాయి. అంటే ఇదర్ టెంపరరీ మెథడ్స్ అని కొన్ని ఉంటాయి, పర్మనెంట్ మెథడ్స్ అని కొన్ని ఉంటాయి అనమాట. టెంపరరీ మెథడ్స్ అంటే ఆ ఆ మెథడ్ యూస్ చేయడం స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ప్రెగ్నెన్సీ వచ్చే వాళ్ళని టెంపరరీ మెథడ్స్ అంటాం. పర్మనెంట్ మెథడ్ అంటే ఇంకా ప్రొసీజర్ చేసిన తర్వాత కంప్లీట్గా మనకి ప్రెగ్నెన్సీ రాదు. సో టెంపరరీ మెథడ్స్లో ఏంటి అంటే కాండోమ్స్ అందరికీ తెలిసింది. సో యూజువల్గా ఏదర్ మేల్స్ కాండోమ్స్ అనేది అది యూస్ చేస్తాము. స్పర్మిసైడల్ ఏజెంట్స్తో పాటు మనం ఈ కాండోమ్స్ యూస్ చేసాము అంటే ఆ, దాని ఎఫిషియన్సీ అనేది బెటర్గా ఉంటుంది. ఈ కాండోమ్స్ వల్ల ఇంకొకటి అడ్వాంటేజ్ ఏంటి అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అనేది చాలా మటుకు తక్కువగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ మోడ్ ఏంటి అంటే న్యాచురల్ ప్లానింగ్. అంటే యూజువల్గా ఒక్కొక్క ఫిమేల్ వాళ్ళ ల- వాళ్ళ క్యాలెండర్ సైకిల్ని ట్రాక్ చేసుకొని ఏ టైంలో వైఫ్ అండ్ హస్బెండ్ కలవాలి, వద్దు, ఫర్టైల్ పీరియడ్లో కలవకుండా ఉంటే దాన్ని క్యాలెండర్ మెథడ్ అంటాం అనమాట. కానీ it is very difficult అనమాట.
అది కూడా ఈ క్యాలెండర్ మెథడ్ అనేది రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది.
హ్మ్.
ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి క్యాలెండర్ మెథడ్ అనేది ఇట్స్ పనిచేయదు.
హ్మ్. ఎట్లా చెప్తారు రెగ్యులర్?
రెగ్యులర్ మెథడ్ అంటే twenty eight days twenty eight days కానీ థర్టీ డేస్కి కానీ సైకిల్ వస్తున్న వాళ్ళకి ఫోర్టీన్త్ డే కానీ ట్వెల్త్ డే కానీ ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
So ninth to seventeenth day కానీ ninth to nineteenth day wife and husband కలవద్దండి అమ్మా అని చెప్తాం.
హ్మ్. హ్మ్.
సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి మనకి ఎప్పుడు ఎగ్ రిలీజ్ అవుతుంది, ఎప్పుడు ఎగ్ రిలీజ్ అవ్వదని మనకు తెలియదు.
హ్మ్.
సో అందుకే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి న్యాచురల్ మెథడ్ ఆఫ్ కాంట్రాసెప్షన్ అనేది అసలు పనిచేయదు అనమాట.
హ్మ్. ఎస్.
ఇంకా నెక్స్ట్ మెథడ్ ఏంటి అంటే ఇంట్రాయూటరైన్ కాంట్రాసెప్టివ్ డివైస్ అంటాం.
హ్మ్.
ఏదో కాపర్ టీస్ కానీ లేదా ప్రొజ హార్మోన్ పిల్స్, హార్మోన్ కాంట్రాసెప్షన్ అనమాట, ఏదర్ మెరీనా కానీ అది వల్ల.
హ్మ్. హ్మ్.
సో కాపర్ టీ అనేది it is better for spacing. అంటే ఒక ప్రెగ్నెన్సీకి ఇంకొక ప్రెగ్నెన్సీకి మనకి స్పేసింగ్ కావాలి అనుకుంటే ఇది బెటర్.
హ్మ్. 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 ఎన్నాళ్ళు స్పేసింగ్ అనేది ఉ- ఉండొచ్చు మ్యామ్?
ఎన్ని అంటే కాపర్ టీస్ మనకి రకరకాల కాపర్ టీస్ వస్తాయండి.
హ్మ్.
టూ ఇయర్స్ ఉంటుంది, త్రీ ఇయర్స్ ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, టెన్ ఇయర్స్ కాపర్ టీస్ కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో స్పేసింగ్ అనేది మనకి కాపర్ టీతో బెస్ట్ వస్తుంది.
హ్మ్.
కొన్ని టైప్ ఆఫ్ కాంట్రాసెప్షన్స్ వచ్చి ఇంజెక్టబుల్ కాంట్రాసెప్టివ్స్ వచ్చాయన్నమాట.
హ్మ్.
అంటే మనం ఇంజెక్షన్స్ త్రీ మంత్స్ త్రీ మంత్స్కి ఒకసారి ఇంజెక్షన్ వేసుకుంటాం.
హ్మ్.
కానీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే ఇర్రెగ్యులర్గా బ్లీడింగ్ అయ్యేది కానీ అలా ఉంటుంది అనమాట.
హ్మ్. ఎందుకంటే అది హార్మోన్ అని? హ్మ్.
హార్మోన్స్ వల్ల ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ ఉంటుంది. కొంతమందికి అసలు పీరియడే రాదు. సో మనం ప్రెగ్నెంట్ అనే టెన్షన్ అది కూడా ఉంటుంది.
ఓహ్!
సో యూజువల్గా మనం ఇంజెక్టబుల్ కాంట్రాసెప్టివ్ అనేది మనం అడ్వైస్ చెయ్యము.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కదా, అంటే ఎక్కువగా ఏది ప్రిఫర్ చేస్తుంటారు మ్యామ్ మీరు?
అంటే డిపెండింగ్ ఆన్ the కేస్ అనమాట.
హ్మ్.
అంటే ఇప్పుడు మనకి ఎర్లీగా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తాం మేడం అన్న వాళ్ళకి oral contraceptive pills better.
హ్మ్. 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 Okay.
అదే ఒక బేబీ ఉంది, ఇంకొక బేబీకి మాకు స్పేసింగ్ కావాలి మేడం అన్న వాళ్ళకి కాపర్ టీలు పెడతాము.
హ్మ్. హ్మ్.
కొంతమంది థర్టీ ఫైవ్ ఇయర్స్లో థర్టీ ఇయర్స్లో వాళ్ళకి మాకు బేబీ వద్దు, ఏదైనా హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, అంటే ఎక్కువ ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ కానీ అట్లా ఉన్న వాళ్ళకి ఈ మెరీనా వేస్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
సో డిపెండ్స్, ఇటు ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.
ఓకే. హ్మ్. ఇప్పుడు కానీ ఇన్ఫెర్టిలిటీ ఇష్యూ అనేది చాలా పెరిగిపోయింది కదా మ్యామ్. తక్కువ ఏజ్లో మీ డాక్టర్లు అందరు చెప్పిన మ్యారేజ్ చేసుకుంటున్నా కానీ ఇన్ఫెర్టిలిటీ ఇష్యూ అనేది చాలా పెరిగిపోయింది, ఎందుకంటారు?
ఇన్ఫర్టిలిటీ ఇష్యూ అనేది it may be like depends కదండి. మేల్ ఫ్యాక్ట్ మేల్లో అబ్నార్మల్ ఉండొచ్చు, ఫిమేల్ ఫిమేల్లో కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ అనేది ఉండొచ్చు. మోస్ట్ కామన్ అనేది ఇప్పుడు ఈ కాలంలో అయితే స్ట్రెస్ అండి.
ఆ!
ఏదర్ మేల్స్కి కానీ ఫిమేల్స్కి కానీ వర్క్ టెన్షన్ వల్ల చాలా మటుకు ఆ స్పర్మ్ మోటిలిటీ కానీ స్పర్మ్ కౌంట్ కానీ చాలా మటుకు తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
ముందైతే మేల్ ఫ్యాక్టర్ అంత ఎక్కువ లేకుండా, ఇప్పుడు మేల్ ఫ్యాక్టర్ కూడా ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ ఉంది, ఫిమేల్ ఫ్యాక్టర్ సిక్స్టీ పర్సెంట్.
హ్మ్. హ్మ్.
అంటే మేల్ ఇన్ఫ మేల్ ఫ్యాక్టర్ వల్ల ఇన్ఫర్టిలిటీ వచ్చేది సిక్స్టీ పర్సెంట్ వరకు ఉంది.
హ్మ్. హ్మ్. మ్యామ్, అంటే ఇన్ఫెర్టిలిటీ ఇష్యూస్ అనేవి సో మ్యారేజ్ బిఫోర్ కొందరు డేటింగ్ అవన్నీ చేస్తూ ఉంటారు. సో దానివల్ల రకరకాల కాంట్రాసెప్టివ్ మెథడ్స్ అనేవి వాడుతూ ఉంటారు, ఎమర్జెన్సీ కాంట్రాసెప్టివ్ పిల్స్ అనేవి వాడుతూ ఉంటారు. దానివల్ల కూడా ఈ ఫెర్టిలిటీ ఇష్యూస్ అనేవి వస్తాయా?
ఎమర్జెన్సీ కాంట్రసెప్షన్ యూస్ చేయడం వలన ఫర్టిలిటీ ఇష్యూస్ వస్తాయనేసి కాదు, కానీ సెక్షువల్లీ యాక్టివ్ ఉన్న వాళ్ళు ఏమన్నా ఇన్ఫెక్షన్స్ కానీ, లేదా ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యి అబార్షన్స్ కానీ, డిఎన్సీలు కానీ అట్లా చేసుకున్నప్పుడు ట్యూబ్స్ ఏమన్నా ఇన్ఫెక్ట్ అయితే ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేది వస్తుంది.
హ్మ్. ఓకే
ప్రాపర్గా ఎమర్జెన్సీ కాంట్రాసెప్షన్ యూస్ చేయడం వలన వచ్చింది అన్నట్లు కాదు, కానీ ఎమర్జెన్సీ కాంట్రాసెప్షన్ అనేది యూస్ చెయ్యొద్దండి అమ్మా. It's not at all advisable. ఎందుకు అంటే అది యూస్ చేసిన అది పోనీ అది యూస్ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్టివ్ అంటే అది కాదు. It's not hundred percent protective. Plus అందులోనూ అది యూస్ చేసిన తర్వాత పీరియడ్స్ అనేది ఇర్రెగ్యులర్ అవుతాయి. నార్మల్గా రెగ్యులర్గా ఉన్న వాళ్ళకి కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది. సో ఎమర్జెన్సీ contrast hormone imbalance అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎమర్జెన్సీ కాంట్రాసెప్షన్ అనేది యూస్ చేయకూడదు.
disturb ఓకే
మీరు ఒకవేళ సెక్షువల్లీ యాక్టివ్ ఉన్నారు అంటే గైనకాలజిస్ట్ కలిసి oral contraceptive pills you can start at the earlier age కూడా.
ఇది మ్యారేజ్ ఒకవేళ సెటిల్ అయితే ఆ టైంకి పీరియడ్ వస్తుందని ఆ దానికి డిలే చేయడానికి కూడా ట- రకరకాల టాబ్లెట్స్ అనేవి వాడుతూ ఉంటారు. ఏం చెప్తారు మ్యామ్ అసలు?
యాక్చువల్గా రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి ఏది హార్మోన్స్ పెట్టి పీరియడ్ పోస్ట్పోన్మెంట్ అనేది చేసుకోకుండా ఉంటే బెటర్.
ఆ.
ఇంకా మ్యారేజ్ అనేది once in life time occasion కదండి. సో ఒక సైకిల్ వేసుకోవడం వలన లేదా ఒక టెన్ డేస్ వేసుకోవడం వల్ల ఏం జరగదు, కానీ You can
Hmm. అదే రకరకాల రెగ్యులర్ గా పూజలు ఉన్నాయి.
అంటే ఎక్కువ ప్రొలాంగ్డ్ అంటే ఏది ఇంపార్టెంట్ అన్నట్లు చూసుకొని అన్నిటికీ పోస్ట్పోన్ చేసుకోకుండా ఇంపార్టెంట్ వాటికి మాత్రం పోస్ట్పోన్ చేసుకుంటే సరిపోతుంది.
Yes.
యాక్చువల్గా మనకి ప్రెగ్నెన్ మ్యారేజ్ ప్లాన్ ఉన్నప్పుడు ఒక టూ టు త్రీ మంత్స్ ముందే డాక్టర్ని కలిసి సైకిల్స్ అనేది కొంచెం ముందుగా ఆ టైంకి రాకుండా చేసుకోవచ్చు. So two to three months ముందే ఒకసారి కలిసారు అంటే షెడ్యూల్ వేసుకున్నాము అంటే ముందుగా అయిపోయేటట్టు చేసుకుంటే, ఎప్పుడు కూడా మనము పీరియడ్స్ని పోస్ట్పోన్ చేయగలుగుతాం కానీ ప్రీపోన్ చెయ్యలేమన్నమాట.
ఓకే
సో మనం ముందుగా వచ్చారు అంటే we can try అన్నట్లు.
ఎస్, ఇప్పుడు పూర్తిగా టెస్ట్లన్నీ చేసుకున్నాకే ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవాలి ఎవరైనా సరే.
బెటర్.
Hmm.
అంటే ఏదైనా మనకి సర్ప్రైజెస్ లేకుండా, అబార్షన్స్ రిస్క్ లేకుండా ఉండాలి అంటే చాలా మటుకు ఇప్పుడు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ చూస్తున్నాము, డయాబెటీస్ అనేది ఎక్కువ చూస్తున్నాం. ఇవన్నీ మోస్ట్ కామన్ కాజెస్ అనమాట అబార్షన్స్ అయ్యేదానికి. సో అబార్షన్ రిస్క్ లేకుండా ఉండాలి అంటే మినిమం బేసిక్ టెస్ట్ చేసుకున్న తర్వాత మనకి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే మంచిది.
ఎస్, ప్రెగ్నెన్సీ వచ్చింది అయితే అబార్షన్ అనేది ఎవరికి ఎక్కువగా చూస్తాం మ్యామ్? రిస్క్ అనేది ఎవరికి ఉంటుంది?
అబార్షన్ రిస్క్ అబార్షన్ రిస్క్ అనేది అదే థైరాయిడ్ ఏమన్నా ప్రాబ్లమ్స్, సివియర్ హైపో కానీ హైపర్ థైరాయిడిజం ఏమన్నా ఉన్నా కూడా, లేదా అడ్వాన్స్డ్ ఏజ్ ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ, లేదా కొంతమందికి ఎట్లా అంటే ఫ్యామిలీలోనే ఏమన్నా అబార్షన్స్ ఎక్కువ రికరెంట్ అబార్షన్స్ ఉన్న వాళ్ళకి కానీ, advanced age more than thirty five years అట్లా ఉన్న వాళ్ళకి కానీ, ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీలో కొంచెం ప్రెగ్నె అబార్షన్ రిస్క్ అనేది కొంచెం మనం ఎక్కువగా చూస్తాం అనమాట.
ఆ. ఉమ్. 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 ఇప్పుడు ఐవీఎఫ్ అనేది ఆ.
స్మోకింగ్ ఏమన్నా, స్మోకింగ్ కూడా వన్ ఇటిలాజికల్ ఫ్యాక్టర్ అనమాట.
ఉమ్.
యూజువల్గా ఆల్కహాలిజం అంత చెయ్యదు కానీ స్మోకింగ్ అనేది high risk for abortions.
ఉమ్. Yes, అంటే మ్, మీ మీరు ఐవీఎఫ్ చేస్తారా లేదంటే ఓన్లీ ఇదే ట్రీట్ చేస్తారా మ్యామ్?
చేస్తాం కానీ ఐవీఎఫ్ తక్కువ.
ఎస్, అయితే మ్యామ్ ఒక హెల్దీ ప్రెగ్నెన్సీ ఇన్ని మంత్స్ అంటే ఎట్లా ఉంటుంది మ్యామ్ డేట్ అది డ్యూరేషన్ అనేది?
యూజువల్గా ప్రె ప్రెగ్నెన్సీ అనేది ఫార్టీ వీక్స్ అనమాట. సో ఫార్టీ వీక్స్ అంటే ఫ- దాన్ని మనం త్రీ ట్రైమిస్టర్స్లో డివైడ్ చేసుకుంటాం. First trimester one to twelve weeks, twelve to twenty eight weeks second trimester, so twenty eight to thirty forty weeks అనేది థర్డ్ ట్రైమిస్టర్ కిందకి లెక్క.
Yes.
సో ఆల్మోస్ట్ ఫార్టీ వీక్స్ మనకి టోటల్ నార్మల్ ప్రెగ్నెన్సీ అనేది.
ఓకే, జనరల్ కాంప్లికేషన్స్ అంటే హెల్దీ ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ మీ జాగ్రత్తగా ఉండాలి అంటే ఏముంటాయి?
యూజువల్గా ఫస్ట్ ట్రైమిస్టర్లో మనం ఏం చెప్తాము అంటే రేడియేషన్కి ఎక్స్పోజ్ అవ్వద్దండి అమ్మ, అంటే ఏదర్ బయట ట్రావెలింగ్ కానీ అట్లంతా చెయ్యొద్దండి. స్పాటింగ్ అనేది మనం ఎక్కువగా చూస్తాం. ఫస్ట్ సిమ్టమ్ చెప్పేది వచ్చి మేడం మాకు వామిటింగ్ అవుతుంది. ప్రెగ్నెన్సీ టైంలో వామిటింగ్ అనేది చాలా కామన్. సో వామిటింగ్ అవుతున్నప్పుడు అది ఎలా కంట్రోల్ చేసుకోవాలి అంటే అంటే మనకి ఏ ఫుడ్కి మనకి వామిటింగ్ అవుతుంది, సో అది బెటర్ టు అవాయిడ్ అనమాట. సో అవాయిడ్ చేసుకోవాలి. కొంచెం small small meals, frequent meals తీసుకోవాలి. అంటే కొంచెం స్పేస్ ఇచ్చి ఫ్రీక్వెంట్ మీల్స్ అనేది తీసుకోవాలి. సో ఎ- ఎక్కువ వాటర్ ఇంటేక్ కానీ అట్లా ఎక్కువ ఫ్లూయిడ్స్ అనేది తీసుకోవాలి. డ్రై ఫుడ్ తీసుకోవాలన్నమాట. ఆయిలీ ఫుడ్ తీసుకుంటే వామిటింగ్ సెన్సేషన్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో ఫస్ట్ ట్రైమిస్టర్లో అయితే ఇవి కాంప్లికేషన్స్ అన్నమాట యూజువల్గా. లేదా ఏదర్ స్పాటింగ్ కానీ బ్లీడింగ్ కానీ కొంచెం బెడ్ రెస్ట్లో ఉంటే కొంచెం బెటర్ అనమాట, అంటిల్ ట్వెల్వ్ వీక్స్ క్రాస్ అయ్యేంత వరకు. So twelve to twenty eight వీక్స్లో ఏమైనా డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్స్ కానీ ఏమైనా ఉన్నాయా, కాళ్ళ వాపులు ఏమైనా ఎక్కువ వస్తున్నాయా ఏమైనా చూసుకోవాలి. బ్లీడింగ్ ఏమైనా అవుతుందా అన్నట్లు చూసుకుంటాం. థర్డ్ ట్రైమిస్టర్లోకి వచ్చేటప్పటికైతే బేబీ మూమెంట్స్ బాగుందా లేదా, ఏమైనా బ్లీడింగ్ అవుతుందా, ఏమన్నా నీళ్లు మాదిరిగా ఏమైనా డ్రైన్ అవుట్ అవుతుందా ఏమనేది చూసుకుంటే సరిపోతుంది.
ఆ, ఈ ప్రెగ్నెన్సీలో జనరల్గానే బ్లీడింగ్ అవ్వడం అనేది ఒక మేజర్ ఇష్యూగానే చూడాలి.
ప్రెగ్నెన్సీ టైంలో బ్లీడింగ్ అనేది అవ్వకూడదు, కానీ అవుతుంటే ఎక్కడ ఏ ట్రైమిస్టర్లో అవుతుంది, ఎంత అవుతుంది అనేది సిగ్నిఫికెంట్. కొంతమందికి మాయ అనేది కిందకు ఉంటుంది అనమాట, పైన లేకుండా. సో వాళ్ళకి బ్లీడింగ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తాము. సో వాళ్ళ కంప్లీట్ బెడ్ రెస్ట్ ఇచ్చి ఆ యూట్రస్ అంతా కూడా రిలాక్స్ అయ్యేటట్టు పెడతాం అనమాట.
Okay.
కొన్ని ఇంజెక్షన్స్ కానీ టాబ్లెట్స్ కానీ పెడతాం.
ఓకే, అంటే అది పూర్తిగా వాళ్ళు ఫిజికల్ గా ఎక్కువగా వర్క్ చేయడం వల్ల అలా అవుతుందా మ్యామ్? జనరల్ గానే మీరు చెప్పిన అది కిందకు ఉండడం వల్ల అలా అవుతుందా? ఇంకా వేరే అంటే?
అంటే చాలా మందికి కాజ్ లేకుండా మనకి బ్లీడింగ్ అనేది అవ్వదండి. ఏదో కొంతమంది ఇంటర్ కోర్స్ ఉంటారు ప్రెగ్నెన్సీ టైంలో, వాళ్ళకి తెలియకుండా, దాని వల్ల కూడా ఒక్కొక్కసారి బ్లీడింగ్ అవుతుంది.
Okay.
లేదా సడన్ గా స్ట్రెన్యూస్ ఎక్సర్సైజ్, స్ట్రెన్యూస్ వర్క్, ఎక్కడ ట్రావెలింగ్ చేసిన వాళ్ళకి చూస్తాం. చాలా మటుకు అయితే మాత్రం మాయ వల్ల ప్లెసెంటా అనేది కొంచెం కిందకు ఉండడం వల్ల ఆ, ఈ టైప్ బ్లీడింగ్ అనేది మనం చూస్తాం.
ఓకే, పూర్తిగా ఫార్టీ వీక్స్ అనేది ఆ,
ఫార్టీ వీక్స్ మనకి ఫుల్ టర్మ్ ప్రెగ్నెన్సీ అంటాం.
ఓకే, అంటే ఇప్పుడు వీళ్ళకి సి సి సెక్షన్, వీళ్ళకి నార్మల్ డెలివరీ అలా ఎట్లా చెప్తారు?
నార్మల్ అందరికీ కూడా ఫస్ట్ ప్రెగ్నెన్సీకి మనం నార్మల్ డెలివరీకే ట్రై చేస్తామండి. అంటే దాంట్లో కూడా మళ్ళీ ఇండికేషన్స్ ఉంటుంది. అంటే బ్రీచ్ ప్రెజెంటేషన్ అంటే తల పైకి ఉన్న వాళ్ళకి మనం నార్మల్ డెలివరీ చెయ్యము యూజువల్గా. సో లేదా అబ్నార్మల్ ప్రెజెంటేషన్స్ అంటే ట్రాన్స్వర్స్ లైలో ఉన్న వాళ్ళకి కానీ, లేదా బేబీ డిస్ట్రెస్లో ఉన్నప్పుడు ఫీటల్ డిస్ట్రెస్ అంటాం అనమాట. సో ఆ కండిషన్స్లో కూడా మనం చెయ్యలేము. లేదా మన కొంతమందికి పెల్విస్ అనేది చిన్నదిగా ఉంటుంది. సో ఆ బేబీకి ఆ పెల్విస్ లో నుంచి రాలేదు అని మనం అసెస్ చేసినప్పుడు సిపిడి అంటాం అనమాట, సెఫలో పెల్విక్ డిస్ప్రపోర్షన్. సో ఆ కండిషన్స్ లేదా మాయ్ అనేది కంప్లీట్ గా కిందకున్న, బేబీ డిస్ట్రెస్లో అట్లా ఉన్నా కూడా మనం మోస్ట్లీ సిజేరియన్ సెక్షన్ ట్రై చేస్తాము.
హ్మ్.
సో చాలా మటుకు అయితే ఫస్ట్ డెలివరీకి నెలలు నిండేంత వరకు వెయిట్ చేసి నార్మల్ డెలివరీకే ట్రై చేస్తాం.
హ్మ్. ఓకే. ఒక్కసారి సి సెక్షన్ అయ్యాక మళ్ళీ నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం ఉంటుందా మ్యామ్?
ఒక్కసారి సిజేరియన్ సెక్షన్ అయ్యాక నార్మల్ డెలివరీ చేయాలి అంటే దానికి కూడా మళ్ళీ ఇండికేషన్స్, అంటే సెకండ్ టైం అదే ఫస్ట్ సిజేరియన్ సెక్షన్ మనం ఎందుకు చేసాము, ఫస్ట్ బేబీకి సెకండ్ బేబీకి మధ్య గ్యాప్ ఎంత ఉంది, ఈ బేబీలో వెయిట్ ఎంత ఉంది, ఆ పెల్విస్ అనేది మనకు అడిక్వేట్గా ఉందా లేదా, ఇంకేమైనా అదర్ కాంప్లికేషన్స్ ఏమన్నా ఉన్నాయా చూసుకొని వీబ్యాక్ అనేది మనం అలో చేయొచ్చు.
హ్మ్. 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 Okay.
Vaginal birth after caesarean section కానీ తక్కువ అలో చేస్తాం అనమాట.
okay. హ్మ్.
ఎందుకంటే ఆ స్కార్ రప్చర్ ఇన్సిడెన్స్, స్కార్ అనేది రప్చర్ అయిపోయే ఛాన్సెస్ మనం ఎక్కువగా చూస్తాము.
ఓకే. అంటే జనరల్గానే ఇప్పుడు ఎక్కువగా ఇప్పుడు డాక్టర్స్ అంటే ఎక్కువగా సి సెక్షన్, నార్మల్ డెలివరీ ఇలా ఇలా చెప్తూ ఉంటారు కదా. యాజ్ ఏ డాక్టర్గా చెప్పండి, నార్మల్ డెలివరీ మంచిదా, సి సెక్షన్ మంచిదా?
ఖచ్చితంగా నార్మల్ డెలివరీనే మంచిదండి.
హ్మ్.
పేషెంట్ కానీ అంత అన్ని కండిషన్స్ బాగుండి బేబీ అంతా కూడా తట్టుకోగలుగుతుంది, మదర్ కూడా తట్టుకోగలుగుతాను, నార్మల్ డెలివరీ ఖచ్చితంగా more better than caesarean section.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బేబీ హెల్దీగా లేకుండా మదర్కి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి అబ్నార్మల్ అంటే ఐసీయూలో పెట్టే బేబీని ఇచ్చేదానికంటే సిజేరియన్ సెక్షనే బెటర్ అట్లా.
హ్మ్. హ్మ్. యెస్.
సో బెటర్ ఏంటి అంటే నార్మల్ డెలివరీకి అలో చేసేదే బెటర్.
ఎస్ మ్యామ్, డెలివరీ ఎంతవరకు ఒక ఫేజ్ అయితే డెలివరీ తర్వాత కూడా చాలా జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. డెలివరీ తర్వాత మదర్కి ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి, రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
నార్మల్ డెలి ఏదో నార్మల్ డెలివరీ కానీ సిజేరియన్ సెక్షన్ అయిన తర్వాత మోస్ట్ కామన్గా చెప్పేది ఏంటి అంటే ఫీడింగ్ టెక్నిక్, ఓకేనా.
హ్మ్. హ్మ్.
బేబీని కరెక్ట్ పొజిషన్లో పెట్టుకొని ఇవ్వాలి. మనకి బ్యాక్ పెయిన్ వస్తుంది చాలా మందికి, అంటే అబ్నార్మల్ ఫీడింగ్ పొజిషన్లో కూర్చొని ఇవ్వడం వల్ల చాలా మంది ఆఫ్టర్ డెలివరీ బ్యాక్ పెయిన్ ఉంది మేడం అని చెప్తారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
సో ఐరన్ టాబ్లెట్స్ కానీ కాల్షియం టాబ్లెట్స్ కానీ కరెక్ట్గా వేసుకోవాలి.
హ్మ్.
హ్యాండ్స్ ఇవన్నీ కూడా నొప్పి వస్తుంది అనమాట. సో ఫీడింగ్ టెక్నిక్ అనేది చాలా మటుకు ఇంపార్టెంట్.
హ్మ్.
ప్రాపర్ డైట్ అనేది తీసుకోవాలి. మాకు ఇంట్లో ఇది పెట్టలేదు అది పెట్ట, so there is no diet restriction అనేది లేదు.
ఆ! హ్మ్.
ఈ ఫుడ్ తినకూడదు ఆ ఫుడ్ తినకూడదు అనేది ఉండదు. సో మొత్తం అన్ని ఫుడ్స్ తినచ్చు అనమాట.
హ్మ్. ఓకే.
సో అంటే ఇట్లా మసాలా కూరలు అవన్నీ కూడా కొంచెం తగ్గించి తింటే బెటర్.
హ్మ్.
సో ప్రాపర్గా ఎక్కువ ఫ్లూయిడ్ అనేది, వాటర్ ఇంటేక్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటే సో బెటర్ అనమాట.
హ్మ్.
తర్వాత చెకప్స్కి కూడా ఫ్రీక్వెంట్ చెకప్స్, ఒకవేళ ఏమన్నా ప్రెగ్నెన్సీ టైంలో ఏదైనా బీపీ వచ్చింది లేదా షుగర్ వచ్చింది అనుకోండి, సో దానికి తగ్గ టాబ్లెట్స్ కానీ దానికి తగ్గ ట్రీట్మెంట్ అనేది కంటిన్యూస్గా చేసుకొని మంత్లీ చెకప్స్ చేపించుకోవాలి.
ఆ! హ్మ్.
సిక్స్ వీక్స్ తర్వాత కాంట్రాసెప్షన్ అంటే ఒక బేబీకి ఒక బేబీకి మధ్య స్పేసింగ్ ఉండేటట్టు ప్రాపర్ కాంట్రాసెప్షన్ అనేది యూజ్ చేయాలి.
హ్మ్. సిక్స్ వీక్స్ అనేది చాలా ఆహ్, హ్మ్.
మోర్ ప్రెషియస్ టైం అనమాట. అంటే ఆ టైంకి మనకి మొత్తం గర్భసంచి అంతా కూడా నార్మల్ పొజిషన్కి వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది ఆఫ్టర్ డెలివరీ మనం ఎలాగో ఒక ప్రెగ్నెన్సీకి నెక్స్ట్ ప్రెగ్నెన్సీ మధ్య స్పేసింగ్ తీసుకుంటాం కాబట్టి హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది పోస్ట్ పార్టమ్ పీరియడ్లో వేసేసుకుంటే మంచిది.
ఓహ్!
సో సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్కి యూజువల్గా ఇప్పుడు మనం యంగ్ ఏజ్లో ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అంటే ఆ Sorry nine years ten years above nine years వాళ్ళకి మనము ఈ హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది ఇస్తాము.
హ్మ్.
ఈ ఒకవేళ ఆ టైంలో కానీ మిస్ అయింటే ఆఫ్టర్ డెలివరీ కూడా వేసుకోవచ్చు. యూజువల్గా త్రీ డోసెస్లో వేస్తాం అనమాట, జీరో టు సిక్స్ మంత్స్లో. సో హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది better.
Okay, HPV vaccine ఏ ఏజ్ వరకైనా వేసుకోవచ్చు?
అంటిల్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు వేసుకోవచ్చు అండి. So ten to forty five years వరకు వేసుకోవచ్చు. కానీ దాని ఎఫిషియన్సీ అనేది మోర్ అంటే ఏజ్ మనకు అడ్వాన్స్ అవుతా ఉండే కొద్దీ దాని ఎఫిషియన్సీ అనేది తగ్గుతూ వస్తుంది. సో యంగర్ ఏజ్ గ్రూప్లో ఖచ్చితంగా ఎఫిషియన్సీ అనేది బాగుంటుంది అనమాట. బాయ్స్ కూడా వేస్తే మంచిది, సో that వాళ్ళ నుంచి వాళ్ళ వైఫ్కి అంతా కూడా ప్రొటెక్ట్, అంటే ఆ హెచ్పివి వల్ల other type of cancers, anal cancers కానీ పినైల్ క్యాన్సర్స్ కానీ అవన్నీ కూడా ప్రొటెక్టివ్ అనమాట. సో మేల్స్ కూడా, అబ్బాయిలకు కూడా మనము ఈ హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది మనము అడ్వైస్ చేస్తాము.
ఎస్, చాలా అవేర్నెస్ వచ్చింది మ్యామ్. ఇలాంటి డాక్టర్స్ ఎప్పుడూ చెప్తూనే ఉంటారు ఈ వ్యాక్సిన్ గురించి. సో చిన్న ఏజ్ లోని nine nine to ten years నుంచి వేసుకోవాలి ఈ వ్యాక్సిన్ అని.
యూజువల్గా యంగ్ ఏజ్లో అయితే టూ డోసెస్తో సరిపోతుంది. మనం ఇంకా ఏజ్ పెరిగే కొద్దీ త్రీ డోసెస్ అడ్వైస్ చేస్తాం అనమాట.
ఓకే, ఒకసారి ఇప్పుడు పెద్దవాళ్ళు అయితే ఒకసారి చెక్ చేయించుకుని తర్వాత ఆ, ఈ వ్యాక్సిన్ వేసుకుంటే మంచిదా?
హెచ్పివి వ్యాక్సినేషన్ అంటే అది వేసుకున్నంత మాత్రాన మనకి సర్వైకల్ క్యాన్సర్ అనేది కంప్లీట్లీ ప్రివెన్షన్ అనేది లేదండి. సో ఒకవేళ ఈ హె- కానీ సర్వైకల్ క్యాన్సర్ వచ్చే మోస్ట్ కామన్ ఆర్గానిజమ్స్ అయితే మాత్రం ప్రొటెక్ట్ చేస్తుంది. నేను వ్యాక్సిన్ వేయించుకున్నాను అని పాప్స్మియర్స్ చేయించుకోకుండా కూడా ఉండకూడదు. So routine Pap smear screening అనేది ఖచ్చితంగా మనకి ఇంపార్టెంట్ అనమాట. సో వేసుకున్నంత మాత్రాన ఇట్లా స్క్రీనింగ్ చేసుకోకుండా ఉండేది. Once in every three years అనేది పాప్స్మియర్ అనేది చేపించుకోవాలి.
ఎస్
కానీ చాలా మటుకు ఇన్సిడెన్స్ అనేది చాలా మటుకు తగ్గుతుంది అన్నమాట.
ఎస్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్.
Thank
ఒక ఫేజ్ అంతా మనం చేసాము, మనం సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాం మ్యామ్. చక్కగా చెప్పారు. మీ విలువైన టైం మా కోసం కేటాయించి వచ్చినందుకు ధన్యవాదాలు ma'am.
Thank
Thank you so much.